Hi friends, welcome back to our channel. ఈ బ్లౌజ్ ఏమో బాగా జారిపోయే క్లాత్ బ్లౌజ్ అండి. అంటే లేజర్ క్లాత్ అలాంటి క్లాతులకు వచ్చే బ్లౌజు. ఈ బ్లౌజ్కి మొత్తం క్రాసే వచ్చిందండి, క్లాత్ అంతా క్రాసే ఉంది. చూడండి, ఎక్కడ చూసినా ఏ సైడ్ చూసినా క్రాస్, అంటే ఉల్టా సీజా పక్క కాకుండా ఈ సైడు ఆ సైడు మొత్తం క్రాస్ వచ్చేసింది. ఈ క్రాస్ బ్లౌజ్ని మనం ఎలా కట్ చేసి కుట్టామో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మనము ఎలా వేసుకుంటామో, మనం మామూలుగా కట్ చేసేటప్పుడు ఎలా వేసుకుంటామో అలా చూద్దాము. ఈ ఉల్టా సిజా అనేది మనకు మన మామూలుగా అయితే ఆపోజిట్లో వేసుకుంటాము. ఇలా వేసుకుని మనం కట్ చేస్తాము. దీన్ని రెండు సమానంగా పెట్టి నేను వేసానండి. వేస్తే ఈ క్రాస్ ఉండేది మొత్తం క్రాసే ఉందండి. ఈ క్రాస్ని మనం కట్ చేసిన బ్లౌజ్ అనేది నీట్గా రాదు. చూడండి, ఇప్పుడు అంతా సమానంగా వేస్తే ఎక్కడ ఉంది క్లాత్ చూడండి, ఎక్కడుందో అంతా క్రాసే ఉంది. ఈ సైడు ఆ సైడు, ఈ సైడ్ అంతా క్రాసు, ఆ సైడ్ అంతా క్రాసు. ఈ క్రాస్లో మనం ఎక్కడ బ్లౌజ్ అనేది కట్ చేసి కుట్టాలో నాకు అర్థం కాలేదు. అందుకని నేను దీన్ని మొత్తం ఓపెన్ చేసేసి ఇలా అడ్డానికి వేసానండి. ఇలా వేసి ఇప్పుడు దీని ప్రకారం నేను ఉల్టా సిజా అనేది మనకు కింద వచ్చింది. మనకు సరిపోనప్పుడు మనం ఏం చేయలేమండి. ఇప్పుడు శారీసు చాలా తక్కువ రేటు అని చాలామంది ఆఫరు అలాంటివి తెచ్చుకుంటారు. అలాంటివి తెచ్చుకున్నప్పుడు ఇలా క్రాస్ అనేది వస్తుంది. ఆఫర్ శారీసే కాదండి, ఇప్పుడు శారీస్ అంతా ఎంత కాస్ట్ పెట్టినా కూడా బ్లౌజ్ అనేది ఇలా క్రాస్ అనేది ఇస్తున్నారు. ఈ క్రాస్ బ్లౌజ్ వచ్చినప్పుడు కుట్టేవారికి చాలా కష్టంగా ఉందండి. అలవాటైన వాళ్ళు, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఎలాగో కుట్టేస్తారండి. అదే కొత్తగా నేర్చుకునే వారికి ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు వాళ్ళు ఎలా కుట్టాలో వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు రిటర్న్ అయితే ఇవ్వలేరు. కొత్తగా నేర్చుకునే వారికి రిటర్న్ ఇవ్వాలంటే అయ్యో మనం మళ్ళీ ఈ వీరు మా దగ్గరికి రారు కదా అనే ఫీలింగ్ ఉంటుంది. ఈ కింద అయితే ఈ హ్యాండ్స్ వేసేసాను. చూడండి, మనకు పైన కింద హ్యాండ్స్ వచ్చేసాయి. క్లాత్ కూడా మనకి మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి కూడా ఎక్కడా పీస్ పడకుండా మొత్తం మనకు సరిపోతుంది. దీనికి మనం ఏ సైడ్ వేసుకోవాలో ఫస్ట్ చూసుకోవాలి. ఆ సైడ్ అయితే పీస్ పడుతుందండి. దానికని నేను ఇలా తిప్పి ఏ సైడ్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందో ఆ సైడ్ వేసి కట్ చేసేసుకోవచ్చు.
ఇలాంటి శారీస్ క్లా ఇలాంటి శారీస్ క్లాత్లు ఇవి బ్లౌజులు కుట్టాలంటే చాలా కష్టంగా ఉందండి. చాలాసేపు ఈ పీస్ అంతా పడుతుంది. సైడ్ పీసులు ఇవంతా కట్ చేసుకునే లోపలే సరిపోతుంది. ఇది కూడా చిన్న బ్లౌజ్ కాబట్టి సరిపోయిందండి. అదే మనకు పెద్ద బ్లౌజులు అయితే ఇలాంటి బ్లౌజులు సరిపోవు. చూడండి, మనము జాయింట్ చేసుకునేటప్పుడు కూడా ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. లాస్ట్ వీడియోలో నేను పిన్స్ పెట్టి ఎలా మనకు జాయింట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందో చూపించాను. ఇప్పుడు పిన్స్ అవి చాలామంది పిన్స్ అవి పెట్టుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దీనికి మనము మధ్యలో కరెక్ట్గా రౌండ్ దగ్గర నుంచి కిందికి ఇలా సమానంగా పెట్టేసి ఫస్ట్ ఒక కుట్టు వేసుకుందాము. తర్వాత దీన్ని ఎక్కడ పక్కకు పోనీయకుండా షోల్డర్ దగ్గర నుంచి మధ్యలోకి లూజ్ కుట్టు పెట్టేసుకోండి. లూజ్ కుట్టు పెట్టేసుకొని కుట్టుకున్నారంటే తీసేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. ఇలా మనం పెట్టి ముందు పెద్ద పెద్ద కుట్టు అనేది ఇలా వేసుకొని తర్వాత మనం మొత్తం జాయింట్ చేసుకున్నామంటే ఎక్కడ మనకు గోడలు రాకుండా నీట్గా వస్తుందండి. చాలా వరకు ఇలాంటి క్లాతులకి పై క్లాత్ సపరేట్గా, లోపల లైనింగ్ సపరేట్గా అలా మనకు జాయింట్ అవుతూ ఉంటాయి. మనం ఇలా జాయింట్ చేసుకున్నామనుకోండి, మనకు రెండు సమానంగా అతుక్కుంటాయి. బ్లౌజ్ అనేది కూడా ఎక్కడ సపరేట్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఈ సైడ్ కూడా షోల్డర్ దగ్గర నుంచి పెద్ద కుట్టు అనేది పెట్టేసి కిందికి వేసేసాను. మధ్యలో కుట్టు వేసాను. ఈ షోల్డర్ దగ్గర ఆ షోల్డర్ దగ్గర కూడా పైనుంచి కిందికి ఇలా కుట్టు వేసేసి ఇప్పుడు మనము ఎలా మనం కట్ చేసుకున్నామో అలా ఇలా పైన పెట్టి కట్ చేసుకోండి. ఇలా పైన కనపడుతూ ఉంటుంది. ఎక్కడ మనకు హెచ్చు తగ్గులు వస్తున్నాయి, ఎక్కడ గూడలుగా వస్తుంది అనేది మనకు ఫస్టే తెలిసిపోతుంది. అలాంటప్పుడు మనము నీట్గా ఎక్కడ గూడలు రాకుండా కుట్టుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మనం ఎలా కట్ చేసామో అలా మొత్తం కుట్టేసుకుందాము. ఎక్కడ మనకు హెచ్చు తగ్గులు వచ్చినా కూడా మనకి పైన కాబట్టి మనకు తెలిసిపోతుందండి. చేతితో చూసుకుంటూ ఇట్లా సమానంగా సర్దుకుంటూ కుట్టుకున్నామనుకోండి, ఒకేసారి మనం మళ్ళీ మళ్ళీ ఇప్పకుండా నీట్గా ఒకేసారి కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం మధ్యలో కుట్లు వేసుకున్నాం కదా, పెద్ద కుట్లు, అవి తీసేసుకొని మొత్తం ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి.
చూడండి, మనకు రౌండ్ కానీ సైడ్ అంతా మనకు కరెక్ట్గా వచ్చింది, ఎక్కడ హెచ్చు తగ్గులు లేదండి. ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే దీన్ని కూడా లోపల లైనింగ్ పెట్టేసి పైన క్లాత్ని ఇలా పెట్టేసుకొని మనకు ఫ్రంట్ పార్టే మనకు షేపుల దగ్గర ఇలా ఎక్కువ క్రాస్ ఉండే జాకెట్లు జారిపోతూ ఉంటాయండి. పై పార్ట్ సపరేట్గా లోపల పార్ట్ సపరేట్గా జాయింట్ అవుతూ ఉంటాయి. చూడండి, ఏ సైడ్ నుంచి అయినా మీరు పైనుంచి కిందికైనా కింది నుంచి పైకైనా ఇక్కడ కూడా లూజు కుట్టు అనేది పెట్టేసుకొని ఈ సైడు ఆ సైడు కరెక్ట్గా పెట్టేసి నిలువ కుట్టు ఇట్లా అడ్డం ఒక కుట్టు వేసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మనకు క్లాత్ అనేది ఎక్కడికి జరగదు. ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకొని మొత్తం ఇలా జాయింట్ చేసేసుకోవడమే. కొత్తగా నేర్చుకునే వారికి ఇది చాలా ఈజీగా ఉంటుందండి. కరెక్ట్గా రాకుండా సారికి ఇప్పుకోవడము, మళ్ళీ దాన్ని జాయింట్ చేసుకోవడం ఇలా మిషన్ మీదే సరిపోతుంది. ఇలా మీరు ట్రై చేశారంటే మీకు నీట్గా బ్లౌజ్ అనేది జాయింట్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ మనము ఇలాంటి లేజర్ క్లాత్లు జాయింట్ చేయడమే చాలా కష్టమండి, దానికే టైం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా క్లాత్ను కూడా కట్ చేసేసుకొని చూడండి, మనకు ఎక్కడ గూడలు రాకుండా నీట్గా వచ్చింది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.